Hello everyone, welcome back to our channel Anjali Moturi Vlogs. మరి ఈ రోజు agriculture వీడియోలో భాగంగా మనం వచ్చేసాము guntur జిల్లా మంగళగిరి మండలం ఎర్రబాలెం గ్రామానికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఈ రోజు మనం ఏం పరిచయం చేసుకోబోతున్నాము అంటే తాడిబోయిన అన్నపూర్ణమ్మ గారు అలాగే తాడిబోయిన రామచంద్ర గారి ఇంట్లో ఉన్నాము. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి మనకి బీర విత్తనాలకి ఎంతో ఫేమస్ వీళ్ళు. ఈ బీర విత్తనాలు చూసారా, అంటే ఆ సౌండ్ చూసారా, పాప్ సౌండ్ అనేది వస్తుంటే మనకు ఆ క్వాలిటీ అనేది అర్థమవుతుంది కదా. వీరి దగ్గర వచ్చేసి బీర విత్తనాలు నాటు రకంలో ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ నుంచే కాదు తెలంగాణ నుంచి కూడా ఎన్నో కాల్స్ డైలీ వస్తూ ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే విత్తనాలు చక్కగా నేను డిస్ప్లే పైన మెన్షన్ చేసిన నెంబర్ కాల్ చేసి విత్తనాలు తీసుకోవచ్చు. వీళ్ళ దగ్గర వచ్చేసి దోస విత్తనాలు, అలాగే మనకి బీర విత్తనాలు నాటు రకం అన్ని కూడాను, అలాగే మునగ విత్తనాలు, అంతేకాకుండా బెండ విత్తనాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపించడానికి అవైలబిలిటీ లేదు. సో కాల్ చేసేసి చక్కగా ఎవరికైతే కావాలో వాళ్ళు చక్కగా పర్చేస్ చేసేయచ్చు. వీళ్ళు కొరియర్ చేసేస్తారు. మీరు ఫోన్ పే చేసిన స్క్రీన్ షాట్ అనేది వీళ్ళకి పంపించేసినట్లయితే.
ఇలాంటి తెల్లగింజలు ఏరి శుభ్రంగా నాణ్యంగా ఏరి శుభ్రంగా నల్లగా తెల్లగింజలు ఏరి శుద్ధి చేసి ఇస్తామండి.
ఆ! హుహు.